నేను గుజ్జనగుండ్ల గుంటూరు నుంచి వచ్చాను. నా ఫ్యామిలీ, మా అమ్మ పేరు కుమారి, నాన్న పేరు జాను, నాకు ఇద్దరు తమ్ముళ్ళు. మా నాన్న రెండు వేల పదమూడులో చనిపోయారు. సో మా అమ్మ అప్పటి నుంచి ఆ, ఇంటి పని చేస్తా నన్ను చదివిపించింది. సో నేను tenth government school, inter government school, B S C కూడా నాకు ఫ్రీగాను చదువుకున్నాను డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలోను. అండ్ అలాగే నేను పీజీ ఉస్మానియా యూనివర్సిటీలో చదివాను. సో నేను బీఎస్సీ నర్సింగ్ మీద ఇలా సీడాప్ తరపున జర్మనీ కోర్స్ నేర్చుకోవడానికి ఒక అవకాశం వచ్చిందని నాకు నా ఫ్రెండ్ అని నా తమ్ముడు చెప్పారు. విజయవాడలోని గొల్లపల్లి దగ్గర నేను సీడాప్లో జాయిన్ అయ్యాను. ఆ course first one to ten months జరిగింది. సిక్స్ మంత్స్ చెప్పారు, బట్ ఫస్ట్ బ్యాచ్ కాబట్టి మేము కొంచెం టెన్ మంత్స్ డిలే అయింది. అయినా కానీ అక్కడున్న ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో శ్రీనిధి సారు చాలా అంటే చాలా బాగా మమ్మల్ని ట్రైన్ అప్ చేశారు. సో నేను ఫస్ట్ అసలు తెలుగు మీడియం నుంచి వచ్చాను. ఆ జర్మనీ లాంగ్వేజ్ అని చెప్పేసి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకోవాలి, ఇదంతా చాలా కష్టపడిపోయాను. కానీ అక్కడున్న శ్రీనిధి సార్ మమ్మల్ని చాలా ట్రైన్ చేశారు. నేనేనా అనుకొని ఆ, ఇలా చదువుతుంది నేను అనుకున్నాను. ఏ వన్లో నాకు ఎయిటీ ఫోర్ పర్సెంటేజ్ వచ్చింది, ఏ ఏ టూలో అలానే వచ్చింది, బీ వన్లో కూడా అలా వచ్చింది. నాకు అన్నిటికీ అందరికంటే హైయెస్ట్ మార్క్స్ వచ్చినాయి. అప్పుడు చాలా నా ఫ్యామిలీ కానీ నా ఫ్రెండ్స్ కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అదే కాకుండా ఈ గవర్నమెంట్ తరపున ఈవెన్ నాకు తెలిసి ఎవరికి కూడా ఈ ఆపర్చునిటీ ఉండదు, మేబీ మాతోనే స్టార్ట్ అనుకుంటే ఈ గవర్నమెంట్ తరపున. సో ఆ, నా ఫ్యామిలీ పరంగా వస్తే మాత్రం నా పూర్ ఫ్యామిలీ, డాడీ లేరు, మమ్మీ, నాకంటే ఇద్దరు చిన్న తమ్ముళ్ళు. మా ఫ్యామిలీ అందరిలో కూడా మా పూర్ ఫ్యామిలీ. ఒక్కసారిగా నేను నేను మా ఇంట్లో చెప్పుకున్నాను, ఇలా నారా లోకేష్ గారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, నేను వాళ్ళ చేతుల మీదుగా అప్రూవల్ తీసుకుంటున్నాను, సర్టిఫికేట్ తీసుకుంటున్నాను, ఫ్లైట్ టికెట్స్ తీసుకుంటున్నాను అన్నప్పుడు నా ఫ్యామిలీ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యింది. నాకు సీడప్ తరపున ఈ ఆపర్చునిటీని ఇచ్చినందుకు. ఈవెన్ నేను ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ తరపున నాకు జర్మన్ లాంగ్వేజ్ బయట చూస్తే ఆ లాంగ్వేజ్ వన్ లాక్ పైనే ఉండిద్ది బీ టూకి, కానీ ఇక్కడ నేను ఫ్రీగా నేర్చుకున్నాను. ఏమన్నా డౌట్స్ ఉంటే స్టిల్ ఇప్పుడు కూడా సార్ వాళ్ళు నాకు క్లారిఫై చేస్తారు. నాకు ఫ్రీ హాస్టల్, ఫుడ్, అకామిడేషన్ మొత్తం ఫ్రీగానే ఇచ్చారు. ఈవెన్ నేను రాసిన ఎగ్జామ్కి రీఫండ్ ఇచ్చారు, ఫ్లైట్ టికెట్స్ ఫ్రీగా ఇచ్చారు, వీసా ప్రాసెసింగ్ కూడా అంతా ఫ్రీగా చేశారు. ఇలా ఆపర్చునిటీ మా లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి, కా- ఇలా నాలెడ్జ్ ఉన్న పీపుల్కి అవకాశం కల్పించిన గౌరవనీయులైన నారా లోకేష్ గారికి, సీడాప్ ప్రభుత్వం వారికి, ఐఏఎస్ టీం వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.